తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. మనం గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మాయామిని.
గురుగారు, ఈ క్రోధినామ సంవత్సరంలో అసలు తులారాశి వారికి ఏ విధంగా ఉంటుందండి? వీళ్ళకి సంబంధించిన ఆదాయం కానీ, వ్యయం, అవమానం, రాజపూజ్యం ఏ విధంగా ఉంటుందంటారు?
తులారాశి వారికి లాస్ట్ ఇయర్ కంటే కూడా కంపారిటివ్గా బాగుంటుంది క్రోధినామ సంవత్సరంలో. అయితే వీళ్ళ యొక్క ఆదాయం 2, తర్వాత వ్యయం 8, అంటే ఖర్చు ఎక్కువగా ఉంది. రాజ్యపూజ్యం 1, అవమానం 5గా ఉంది. కాబట్టి మనకి అవమానాలు ఎక్కువ కనబడుతున్నాయి, ఇక్కడ వ్యయము ఖర్చు ఎక్కువగా కనబడుతుంది మనకి వచ్చేటటువంటి లాభాల కంటే అని ఎలా బాగుంటుంది అని ఒక డౌట్ ఉంటుంది వీళ్ళకి. మనకి అష్టమంలోకి గురుడు ఏప్రిల్ 22 తర్వాత మనకి రావడం వల్ల ఈ సందేహాలకి ఒక ఇదనమాట. అండ్ ఈ యొక్క రాహు కేతువులను మనం తీసుకున్నప్పుడు ఈ యొక్క తులారాశికి 6వ ఇంట్లో అక్టోబర్ వరకు రాహు కాపాడుతున్నాడు. శని పంచమ శతికుడై అంత బలంగా లేడు. అండ్ ఈ అక్టోబర్ దాటిన తర్వాత రాహు డౌన్ అయినప్పుడు కేతువు బలపడతాడు. కేతువు ఈయన ఏం చేస్తాడంటే ఇప్పుడు ప్రజెంట్ 12th హౌస్లో ఉన్నటువంటి ఆయన మనకి చక్కగా 11th హౌస్లోకి వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి మనం ఏ యాంగిల్లో చూసుకున్నా కూడా లాస్ట్ ఇయర్ కంటే ఇది కంపారిటివ్గా బాగుంటుంది. కాకపోతే ఆర్థికంగా వీళ్ళు ఎదుగుదల అనేటటువంటిది ఉంటుంది, ఏదో రకంగా చేస్తారు. కానీ వాళ్ళు కోరుకున్న ప్రొఫెషన్స్లో రాకపోవచ్చు. ఇప్పుడు సపోజ్ ఒక బ్యాంక్లో పనిచేస్తూ ఫారిన్లో ఆస్ట్రేలియాలో బ్యాంక్లో పనిచేస్తూ సంపాదించేవాడు ఉంటాడు. అతను ఏదో కారణాల వల్ల పాపం ఆ కంపెనీకి మానేసి ఉండొచ్చు. కానీ అలాగని ఖాళీగా ఉండడు. ఆయన ఏ ట్యాక్సీ తిప్పేస్తున్నా మొత్తం పేరు ఎలాగోలాగ డబ్బులు సంపాదించేస్తాడు. కాబట్టి ఆర్థికంగా ఎకనామిక్ ఫ్రంట్లో వీళ్ళకి ఏ విధమైన బాధ లేదనమాట. తర్వాత వ్యాపారాలు చేసేటటువంటి వాళ్ళు ఉంటారు. వ్యాపారాలు బ్రహ్మాండంగా చేస్తారు. ఈ సంవత్సరం అంతా కూడా అన్ని వ్యాపారాలు బాగుంటాయి. ఆ తర్వాత ఈ యొక్క ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ బిజినెస్లో ఉన్నటువంటి వాళ్ళు చాలా బాగా ఉంటారు. ఆ తర్వాత హోటల్ ఇండస్ట్రీ, తర్వాత లిక్విడ్స్ బిజినెస్, మిల్క్ బిజినెస్, తర్వాత టెక్స్టైల్ ఇండస్ట్రీ, ఇలాంటి బిజినెస్లు చేస్తున్న వాళ్ళంతా కూడా మంచి లబ్ధి పొందడానికి అవకాశాలు ఉన్నాయి.
అలానే ఇప్పుడు విద్యార్థులకి ఏ విధంగా ఉంటుందండి? అంటే ఉద్యోగాల అవకాశాలు వచ్చే ఛాన్స్ ఉందంటారా? ఒకవేళ విదేశాలకి వెళ్ళాలనుకుంటారు, వాళ్ళకి ఏ విధంగా ఉంటుందండి?
విద్యార్థుల దగ్గరికి వచ్చేసరికి ఎక్కువ కష్టపడాల్సినటువంటి అవసరం ఉంది వీళ్ళు.
వాళ్ళకి విదేశాలకి మాత్రము అవకాశాలు ఉన్నాయి. కాకపోతే వాళ్ళకి ఎక్కువ ఖర్చు అవుతుందన్నమాట. అందువలన అష్టమ గురుడు కదా, అష్టమ గురుడు గోచార రీత్యా కాబట్టి డబ్బు ఎక్కువతో పనులు అవుతాయి అన్నమాట. అండ్ ఒకటికి 2 సార్లు ప్రయత్నించాల్సినటువంటి అవసరం ఉంటుంది. అండ్ మేమిస్తాం మేమిస్తాం అప్పు అని వస్తారు. అది అష్టమ గురుడు యొక్క స్టైల్ అనమాట. కాకపోతే వీళ్ళు ఏం చేస్తారంటే టీచర్స్ జనరల్గా మనం వాళ్ళు చెప్పే గైడెన్స్ని వీళ్ళు ఫాలో అవ్వకుండా వీళ్ళు సొంత కవిత్వాలు చేసుకోవడం వల్ల ఈ సమస్యలు తెచ్చుకుంటారు. అండ్ ఈ తులారాశి వాళ్ళకి ఎలా ఉంటుందంటే ఓవరాల్గా డబ్బు పరంగా, పరపతి పరంగా ఇవన్నీ బాగున్నాయి. వాళ్ళు చేసుకోవడం తెలివి తక్కువ పనుల వల్ల 5 అవమానంగా మనకి ఈ వచ్చింది. కాబట్టి ఈ విధంగా ఓవరాల్గా మనం కనుక చూసుకుంటే తులారాశి ముందంజలోనే యాక్సిలరేట్ అవుతుంది అని మనం చెప్పచ్చు.
అంటే ఇప్పుడు ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉంటాయండి రాశి వారికి?
ఆరోగ్య సమస్యలు, ఇంటెస్టైనల్ ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి. అండ్ శిరస్సు నొప్పి, ఈ మెంటల్ టెన్షన్స్ వీటిలన్నిటి వల్ల బీపీ, షుగర్ ఇలాంటి వ్యాధులు రావడానికి అవకాశాలు ఉన్నాయి.
అలానే ఇప్పుడు కోర్టు సమస్యలు ఉన్న వాళ్ళకి కానీ రియల్ ఎస్టేట్ రంగానికి సంబంధించి ఏ విధంగా ఉంటుందంటారండి?
ఈ కోర్టు సమస్యలు, రియల్ ఎస్టేట్లకి కుజుడు అధిపతి, ఈయన బాగానే ఉన్నాడు కాబట్టి చక్కగా ఈ తులారాశి వాళ్ళు కోర్టులోకి వెళ్లకుండానే వీళ్ళకి సమస్యలు పరిష్కారం అయిపోతున్నాయి. ఎవరైతే కోర్టుల్లో ఉన్నారో అటువంటి వాళ్ళు ఇంకా తిరుగుతారనమాట. అంటే జడ్జి అనుకూలంగా తీర్పు వస్తుంది, కానీ వీళ్ళకి జడ్జెస్ అడ్జర్న్మెంట్ డేట్స్ వేయడం వల్ల ఆనరబుల్ జడ్జెస్ తిప్పిస్తారు. అండ్ మొత్తం మీద ఫైనల్గా మాత్రం ఈ సంవత్సరంలో వీళ్ళకి వీళ్ళ తరపున పార్టిషన్ సూట్ వేసుకున్నటువంటి వాళ్ళు వీళ్ళకి అవన్నీ కూడా వీళ్ళ పేరు మీద వస్తాయి. అదేవిధంగా కోర్టు నుంచి, ప్రభుత్వం నుంచి వీళ్ళకి ఏ విధమైనటువంటి ఇబ్బంది ఉండదు, గెలుస్తారు వీళ్ళ కేసులు.
ఇప్పుడు వివాహానికి సంబంధించి ఏ విధంగా ఉంటుందండి ఈ రాశి వారికి?
వివాహానికి సంబంధించి ప్రేమజీవులు వీళ్ళు తులారాశి. కొంచెం ప్రేమగా మాట్లాడేసరికి వీళ్ళు లవ్లో పడిపోతారనమాట. కాబట్టి ఇటువంటి తులారాశి వాళ్ళకి ప్రేమ ఇతివృత్తంగా ఉన్నటువంటి వీళ్ళు ఖచ్చితంగా ఈ సంవత్సరంలో వివాహాలు కావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే సంతానం మాత్రం కొంచెం లేటుగా ఉంటుంది. మిగతా ఎన్నో సంవత్సరాలుగా పాపం వెయిట్ చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు కదా, అటువంటి వాళ్ళకి అష్టమ గురు ప్రభావం వలన ఎక్కువ డబ్బుతో ఫెర్టిలిటీ సెంటర్స్లో వాళ్ళు లాగే పడేస్తారు వాళ్ళ డబ్బులు. అలాగే వీళ్ళకి కూడా న్యాచురల్గా వచ్చేటటువంటివి ఇంకొంచెం టైం ఉంటుందన్నమాట.
అంటే ఈ రాశి వారికి ఎలాంటి పరిహారం చేస్తే మంచిదండి?
ఈ తులారాశి వాళ్ళకి మనకి ఈ కేతు 12 ఉన్నాడు ప్రస్తుతం అక్టోబర్ వరకు, ఆయన బాగుండలేదు. అండ్ ఏప్రిల్ 22 నుంచి గురుడు అష్టమంలోకి వస్తాడు, ఆయన బాగుండలేదు. కాబట్టి రెండు పరిష్కారాలు చేసుకోవాలా. ఒకటి గురు జపం చేయాలా, గురు స్తోత్రాలు చదవాలా, గురువుకి కిలో పావు శనగల్ని దేంతో ఇవ్వాలా, పసుపు రంగు వస్త్రంతో పేద బ్రాహ్మణులకి తెల్లవారుజామున 3 గంటలకి ఇవ్వాలి. 3 గంటలకి సాధ్యం కాదు కాబట్టి నెక్స్ట్ అట్లీస్ట్ 6 o'clockకి వీళ్ళు ఇవ్వగలగాలి. ఇచ్చేవాళ్ళు ఉంటే ఇచ్చుకోవచ్చు, తీసుకునేవాళ్ళు ఉంటే. అలాగే ఈ గురువారం నాడు వీళ్ళు ఏం చేయాలంటే స్వయంభూక్షేత్రాలు ఉంటాయి మనకి గురువులకి సంబంధించి. వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు ఆయన బాణగానపల్లి వెళ్ళాల, అలాగే గురు రాఘవేంద్రుడు మంత్రాలయం వెళ్ళాల, గురు దత్తాత్రేయుడు గాణగాపురం వెళ్ళాల. ఇలా ఏదో ఒక గురు దేవాలయానికి వెళ్ళి ఎంతో చక్కగా మనం భక్తిగా కనుక దర్శనం చేసుకుంటే ఖచ్చితంగా గురు దోషాలు పోతాయి. ఇక రెండవది ఏమిటి, కేతు బాగుండలేదు. కేతు మనకి అక్టోబర్ వరకు చేసుకోవాలా, అక్టోబర్ తర్వాత అవసరం ఉండదు. అక్టోబర్ నెల లోపల కిలోంపావు ఉలవలను తీసుకెళ్ళి ఎద్దులకు పెడితే సరిపోతుంది. అలాగే ఓం గణేశాయ నమః అనే గరిక గడ్డితో వినాయకుడికి ఇంట్లో చేసుకోవాలి పూజ చేసుకొని తీపి బూందు లడ్డీలు కానీ తీపి బూందీని కానీ పెడితే సరిపోతుంది.
చాలా చక్కగా తెలియజేస్తారండి, ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.